ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ఆప్ ప్రభుత్వంలో మహిళా మంత్రి అతిషి ఎంపికయ్యారు. ఇవాళ జరిగిన పార్టీ శాసనసభాపక్ష సమావేశంలో అరవింద్ కేజ్రివాల్ వారసురాలుగా ఆమెను ఎంచుకున్నారు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో రిమాండ్ ఖైదీగా ఆరు నెలల పాటు జైల్లో ఉన్న కేజ్రివాల్ తాజాగా బెయిల్పై విడుదలయ్యారు. అయితే వచ్చే ఏడాది జరిగే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు కేజ్రివాల్ తన సీఎం పదవికి రాజీనామా చేశారు. దీంతో ఆయన స్థానంలో అతిషిని ఆప్ శాసనసభాపక్షం తమ నేతగా ఎంచుకుంది.
ఢిల్లీలో వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని నడుపుతున్న అరవింద్ కేజ్రివాల్ మద్యం కుంభకోణంలో జైలుకెళ్లడంతో పార్టీని ముందుకు నడిపించేదెవరన్న ప్రశ్నలు తలెత్తాయి. అంతకు ముందే కేజ్రివాల్కు అత్యంత సన్నిహితుడైన డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కూడా ఇదే కేసులో జైలుకెళ్లారు. ఆయన ఎంత ప్రయత్నించినా బెయిల్ దొరకలేదు. అప్పటికే పార్టీలో ఇతర సీనియర్లు కూడా ఇతర కేసుల్లో జైలు పాలయ్యారు. దీంతో జూనియర్ మంత్రి అతిషి కేజ్రివాల్కు ఆశాకిరణంలా కనిపించారు. కేజ్రివాల్ సీఎంగా ఉన్న ప్రభుత్వాన్ని నడిపించింది మాత్రం అతిషినే. కేజ్రివాల్ ప్రభుత్వంలో గతంలో మనీష్ సిసోడియా నిర్వహించిన విద్యాశాఖతో పాటు ప్రజా పనుల శాఖను అతిషి అలవోకగా నడిపించారు. దీంతో కేజ్రివాల్ తర్వాత ప్రభుత్వంలో ఆమె నెంబర్ టూగా మారిపోయారు. ఇప్పుడు సీఎం పదవి నుంచి తప్పుకోవాలని కేజ్రివాల్ తీసుకున్న నిర్ణయంతో అతిషికి ఏకంగా ఆయన వారసురాలయ్యే అవకాశం దక్కింది. ఢిల్లీ కల్కాజీ నియోజకవర్గం నుంచి ఆప్ ఎమ్మెల్యేగా ఉన్న నలభై మూడేళ్ల అతిషి ఉన్నత విద్యావంతురాలు. Oxford University alumnus, Rhodes scholar కూడా అయిన అతిషికి ప్రభుత్వంలో పలు శాఖలు నిర్వహించిన అనుభవంతో పాటు జనంలోకి దూసుకెళ్లే చొరవ ఉంది. ఢిల్లీ వరదల సమయంలో ఆమె చూపిన ఈ చొరవే కేజ్రివాల్ చాయిస్గా ఆమెను మార్చింది. వాస్తవానికి అతిషి కేజ్రివాల్ వారసురాలు కాబోతుందని గతంలోనే తేలిపోయింది. ఏడాది ఆగస్టు పదిహేనున ఢిల్లీలో జెండా ఎగురవేసే అవకాశాన్ని జైల్లో ఉన్న కేజ్రివాల్ అతిషికే ఇచ్చారు. అయితే లెఫ్టినెంట్ గవర్నర్ దీన్ని అడ్డుకున్నారు. అప్పట్లోనే అతిషికి పార్టీలో ఉన్న ప్రాధాన్యం, కేజ్రివాల్ దగ్గర ఉన్న గౌరవం అన్నీ అందరికీ తెలిసాయి. ప్రస్తుతం ఢిల్లీ కేబినెట్లో అతిషి ఏకైక మహిళా మంత్రి. అలాగే పద్నాలుగు శాఖల్ని మోస్తున్న సీనియర్ మంత్రి కూడా. ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో అతిషి ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపడతారు. అలాగే ఆమెకు డిప్యూటీ సీఎం కూడా ఎవరూ ఉండబోవడం లేదు.